హలో వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి అదిగో శారీ కట్టుకున్నట్టు వస్తుంది కదా, తన బర్త్డే అంటే మా ఫ్రెండ్ బర్త్డే అనమాట. తన నేమ్ వచ్చేసరికి రూప. సో తనైతే పార్టీ ఇచ్చింది. పార్టీ ఇచ్చిన తర్వాత అందరం చక్కగా స్నాక్స్ అవి తినేసి పార్టీ ఎంజాయ్ చేసి, ఆ తర్వాత ఇక్కడ వేరే ఫ్రెండ్ వాళ్ళ పాప మెచ్యూర్ అయింది. సో మేమైతే అక్కడికి పేరంటకానికి వచ్చాము. అవేండి మా అందరి చేతిలో ఫ్రూట్స్. ఇదిగోండి తన బర్త్డే శారీ, జ్యువెలరీ అంతా బాగుంది కదా. అసలు మా ఫ్రెండ్ భలే రెడీ అయింది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో తర్వాత ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. హారతి ఇస్తున్నారనమాట. చెప్పాను కదా ఫ్రెండ్ వాళ్ళ పాప మెచ్యూర్ అయిందని.
సువియనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి పుష్పవతి అయినదిప్పుడు.
ఎక్కడిది అవుతుందా?
సువియనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి పుష్పవతి అయినదిప్పుడు. ఓ నీలు చీరలు కట్టరమ్మా, వంకీలు వడ్డానం పెట్టరమ్మా. ఓ నీలు చీరలు కట్టరమ్మా, వంకీలు వడ్డానం పెట్టరమ్మా. సువియనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి పుష్పవతి అయి. పాలు పలహారాలు పెట్టరమ్మా, పంచాంగమును విప్పి చూడరమ్మా. ఘనమైన ముహూర్తం వచ్చెనమ్మా, మన చిట్టి సుదతులందరూ, మన చిట్టి తల్లి పుష్పవతి అయినదిప్పుడు. ముత్తైదువులను పిలువరమ్మ, పండు తాంబూలాలు ఇచ్చి పంపరమ్మా. ముత్తైదువులను తాంబూలాలు ఇచ్చి పంపరమ్మా. సూర్యనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి పుష్పవతి అయినదిప్పుడు. మన చిట్టి తల్లి పుష్పవతి అయినదిప్పుడు.
చిన్ని తల్లి పుష్పవతి అయినది, పేరంటానికి రండి పడతూలంతా. చిన్ని తల్లి పుష్పవతి అయినది, పేరంటానికి రండి పడతూలంతా. తెల్ల తెల్ల వస్త్రాలు పరిచి పెట్టి, అమ్మాయి నందులో కూర్చోపెట్టి. తెల్ల తెల్ల వస్త్రాలు పరిచి పెట్టి, అమ్మాయి నందులో కూర్చోపెట్టి. పసుపు కుంకుమ అమ్ము కుడుకాలేసి ఆశీర్వదించండి అమ్మాయిని. పసుపు కుంకుమ అమ్ము కుడుకాలేసి ఆశీర్వదించండి అమ్మాయిని. చిన్ని తల్లి పుష్పవతి అయినది, పేరంటానికి రండి పడతూలంతా. 16 కళలన్నీ విరిసేనులే, ప్రకృతిలో అందాలు నిన్ను చేరులే. 16 కళలన్నీ విరిసేనులే, ప్రకృతిలో అందాలు నిన్ను చేరులే, యవనములో నీవు మెరిసేవులే, అందాల యువరాణి అవుతావులే యవనములో.
ఆ రోజైతే ఈ గెటప్ వేసిందన్నమాట. ఆ రోజు వచ్చేసరికి third day. So fifth day వచ్చేసరికి గోదాదేవి గెటప్ వేసింది. ఆ తర్వాత సరస్వతి అమ్మవారు గెటప్ వేసింది. అవన్నీ ముందు ముందు వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, తప్పకుండా చూడండి. ముందు పాట పాడారు కదా, తను వచ్చేసరికి శృతి వాళ్ళ మమ్మీ, అదే పక్కన ఉన్నారు కదా ఆంటీ. ఇప్పుడు వచ్చేసరికి శృతి పాడుతుందన్నమాట. ఆ పక్కన వచ్చేసరికి రతీష అలాగే శృతి వాళ్ళ మమ్మీ, తర్వాత శృతి అనమాట. ఇక్కడ మమ్మల్ని ఎవరినైనా థర్డ్ సాంగ్ అయితే పాడమంటుంది, ఎందుకంటే ఫస్ట్ సాంగ్ ఆంటీ పాడారు కదా, నెక్స్ట్ సాంగ్ వచ్చేసరికి శృతి పాడింది, థర్డ్ సాంగ్ మమ్మల్ని పాడమంటుంది. అసలు మాకు పాటలే రావు ఎవరికి. సునీతకి అలాగే భార్గవికి బాగా వచ్చు. అదిగో నా బ్యాక్ సైడ్ ఉంది కదా స్పెట్స్ పెట్టుకుంది, తనే సునీత అనమాట. తను పాడుతుంది, శిరీష అలాగే భార్గవి పాడతారు.
హలో వ్యూయర్స్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఈరోజు దోశ వేసాను. దోశ వేసి పల్లి చట్నీ చేశాను అనమాట. నేనైతే ఫేస్ అంతా జిడ్డుగా ఉంది ఏమనుకుంటున్నారో, నేనైతే గీ అప్లై చేసుకున్నాను. ఇది కొంచెం చలికాలం కదా, సో అప్పుడప్పుడు మిగడ అప్పుడప్పుడు గీ అవన్నీ అప్లై చేసుకుంటాను అనమాట. ఇంకా బాతింగ్ అయితే అవ్వలేదు, సో అందుకోండి, అందుకే ఇంకా నైట్ వేర్లోనే ఉన్నాను. ఇదిగోండి గీ అప్లై చేసుకున్నాను. బొట్టు తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నా.
ఈ వింటర్ సీజన్లో నేను ఎక్కువగా నెయ్యి ఉంటుంది కదా, గీ కానీ లేదంటే మిగడ కానీ ఎక్కువ అప్లై చేస్తానండి. వారానికి ఒక 3-4 టైమ్స్ అయితే అప్లై చేస్తాను. ఒక్కొక్కసారి అయితే డైలీ అప్లై చేసుకుంటాను అనమాట. ఫేస్కి నేను అప్లై చేయలేదనుకోండి, అలా ఏమన్నా ఈ వింటర్ సీజన్స్లో నాది ఘోరమైన డ్రై స్కిన్ అనమాట. సో అప్లై చేయకపోతే అసలు ఉండలేను, ఎందుకంటే బర్నింగ్ సెన్సేషన్ వస్తూ ఉంటుంది, నాకు మంట మంట వస్తుంది. అలాగే కళ్ళల్లో నుంచి వాటర్ రావడం, చాలా ఓవర్ హీట్ బాడీ అనమాట. పగుళ్ళు ఎక్కువ వస్తూ ఉంటాయి, అంటే కొంచెం మంట మంటగా అనిపిస్తుంది అనమాట ఫేస్ అంతా. సో అందుకని ఎక్కువ అప్లై చేసుకుంటాను. సో ఈ వింటర్స్లో ఎవరిదైనా డ్రై స్కిన్ అయితే కనుక తప్పకుండా గీ అప్లై చేసుకోండి. గీ చాలా మంచిది. కొంచెం అప్లై చేయడం వల్ల కొంచెం జిడ్డుగా నల్లగా అనిపిస్తాం, కానీ అదే బెటర్ అండి. కానీ ఇప్పటికి మోక్షం దొరికిందండి ఈ మామిడల్లం వేయడానికి. మా అన్నయ్య గారు 1 వీక్ అయింది తెచ్చి, నేను ఇప్పుడు వేస్తున్నాను. ఇది వచ్చేసరికి ట్యూస్డే ఆర్ వెన్స్డే నేను ఆ రోజైతే వేస్తున్నాను అనమాట మామిడల్లం. సో ఇంకా బాగా అంటే వాటర్లో పెట్టేసి వదిలేసాను, ఎందుకంటే బాగా సోక్ అయి ఉన్నాయనుకోండి వాష్ చేయడానికి ఈజీగా ఉంటాయి కదా. సో రసం పెట్టాను ఆ రోజు, సొరకాయ పచ్చడి చేశాను, సొరకాయ టమాటా పచ్చడి చేశాను, అలాగే తోటకూర ఫ్రై కూడా చేశాను. మా హస్బెండ్కి బాక్స్ అనమాట, సో బాక్స్ పెట్టేద్దామని నేనైతే కుకింగ్ చేస్తున్నాను. ఇంకొక పక్క మామిడల్లం కూడా వాటర్లో సోక్ చేసేసాను. వంట పని అయిపోయిన తర్వాత బాక్స్ కట్టేసిన తర్వాత మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత నేనైతే మళ్ళీ మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేను మిగతా పనులు అయితే చేసుకుంటాను అనమాట. సో మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నం మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ నాప్ తీసుకొని, ఆ తర్వాత 4 o'clock ఆ టైంకి అయితే నేను అల్లం అంతా బాగా వాష్ చేసుకొని, ఆ తర్వాత పీల్ తీసేసుకొని నేనైతే ఇలా ఆరబెట్టేసుకున్నాను. అక్కడక్కడ చిన్న చిన్నగా పొట్టు ఉంది, అంటే అదే అల్లం పైన ఆ పీల్ ఉంది, కానీ అయినా ఏం కాదండి, బాగుంటుంది. మ్యాక్సిమం అయితే నేను తీసేసాను 90%, ఏదో 10% కూడా కాదు, 95% తీసేసాను. ఒక్క 5% అక్కడక్కడ చిన్నగా ఉంది, అయినా ఏం కాదు, బాగుంటుంది. సో బాగా వాష్ చేసేసి నేనైతే ఇలా స్లిట్స్ లాగా కట్ చేసేసుకొని ఆరబెట్టేసుకున్నాను. ఒక 1 hour 1.5 hour ఆరిన తర్వాత నేనైతే నైట్ మళ్ళీ 7 o'clock అప్పుడు నిమ్మరసం అలాగే ఉప్పు కారం ఒక డబ్బాలో వేసుకొని ఆ తర్వాత ఈ ముక్కలు అందులో వేసేస్తామన్నమాట. మీకు చూపిస్తాను, లాస్ట్లో యాడ్ చేస్తానులేండి. ఆరబెట్టేసిన తర్వాత నేనైతే ఇంకా ఈవినింగ్ కింద పారాయణం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ కార్తీక మాసంలో విష్ణు పారాయణం జరుగుతుంది రోజు. కింద ఆంటీస్ అలాగే మా ఫ్రెండ్స్ కొంతమంది చదవడానికి వస్తామన్నమాట. సో ఇంతకుముందు ఒకసారి వీడియోలో అయితే నేను షేర్ చేసుకున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా ఛానల్లో వీడియోస్ చెక్ చేయండి. సో ఆ వీడియోస్లో అయితే ఉంటుంది. సో ఇంకా ఈ వీడియోని అయితే ఇక్కడితో క్లోజ్ చేస్తానండి. లాస్ట్లో మీకు చూపిస్తాను మామిడల్లం ఎలా ఉంది ఏంటి అనేది.
ఇదిగోండి ఇలా ఉంటుంది. నిమ్మరసం, ఉప్పు, కారం అంతే వేస్తాము. యాక్చువల్గా మేము చాలా వరకు తినేసాము. నేను ఎప్పుడో ఆ వీడియో ఎప్పుడో తీసాను, తర్వాత ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ ఈ వీడియో తీస్తున్నాను అనమాట.
ఈ మామిడల్లం అది మా వైజాగ్ సైడ్ బాగా దొరుకుతుందండి. ఇప్పుడు హైదరాబాద్లో కూడా బాగానే దొరుకుతుంది. సో ఇది సీజన్ అనమాట. ఇప్పుడు ఈ వింటర్ సీజన్లో బాగా దొరుకుతుంది. ఇది అల్లంలాగే ఉంటుంది కానీ ఇది మామిడల్లం అనేది ఇంకా లేతగా అనిపిస్తుంది అనమాట. కట్ చేసినప్పుడు కూడా మనకి ఈజీగా కట్ అయిపోతుంది. ఈ టైంలో మేమైతే ఇలా మంచిగా ఊరబెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాము.
భలే ఉన్నాయండి. ఈసారి నేను కొంచెం నిమ్మరసం అలాగే కారం కొంచెం ఎక్కువ వేసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి, నాకైతే భలే ఇష్టం. మాకు అందరికీ ఇష్టమే, మా సౌమ్యకి అలాగే మా హస్బెండ్కి, మా నయన్కి అయితే చాలా ఇష్టం. ఊరికే కూడా తినేస్తూ ఉంటాడు, అంటే అన్నంలో నంచుకోవడం కాకుండా నార్మల్గా కూడా పెట్టుకొని తినేస్తూ ఉంటాడు అనమాట, ప్లేట్లో వేసుకొని. అంత ఇష్టం. డబ్బా చాలా వరకు ఖాళీ చేసేసాం, ఏదో కొన్ని ఉంటే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ లైక్ అలాగే మీ సబ్స్క్రైబ్ అనేది మాకు చాలా చాలా వాల్యుబుల్. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Bye bye. I will come to another video. Bye.